Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి, నీకంటే ఒక పూట కడుపు నింపుకోవడం కోసం రోడ్డు మీద ఒళ్ళమ్ముకునే ఆడదే నయమనిపిస్తుంది అని చెర్రీ అనటంతో భూమికి కోపం వచ్చి చెర్రీ అని చెప్పి చెర్రీ చెంపపై లాగిపెట్టి ఒక్కటేస్తుంది. ఏం భూమి, నువ్వు కొడితే తప్పు ఒప్పైపోతుందా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇన్ని రోజుల మన స్నేహంలో నువ్వు నా గురించి తెలుసుకుంది ఇదేనా చెర్రీ అని భూమి అడుగుతూ ఉంటుంది. అవన్నీ నాకు తెలియదు భూమి, నీ వల్ల మా అన్నయ్య అక్కడ గుండెలు పగిలేలా ఏడుస్తున్నాడు. అసలు నువ్వు పెట్టిన కండిషన్ ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. నేను అలాంటి కండిషన్ పెట్టడానికి కారణం ఉంది చెర్రీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కారణం ఉందా, ఏంటది అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. నాకు బావకు పెళ్లి జరగాలంటే చాలానే జరిగాయి మధ్యలో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏం జరిగాయి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. నాకు బావకు పెళ్లి చేయాలంటే శారద అత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్య విడాకులు తీసుకోవాలని నాన్న కండిషన్ పెట్టాడంట చెర్రీ. కండిషన్ ప్రకారం పెళ్లికి ముందే శారద అత్తయ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టి కృష్ణప్రసాద్ మామయ్యతో కూడా సంతకం పెట్టించింది చెర్రీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా భూమి అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఆఖరి నిమిషంలో ఈ విషయం కృష్ణప్రసాద్ మామయ్య ద్వారా నాకు తెలిసింది చెర్రీ. ఈ విడాకులు ఎలాగైనా ఆపాలి, నాన్న ఇష్టపూర్వకంగా నాకు బావకి పెళ్లి జరిపించాలి, అంతేకాని కండిషన్స్ మీద మా పెళ్లి జరగకూడదని నిర్ణయించుకున్నాను. అందుకే ఎలాగైనా ఈ పెళ్లి ఆపటం కోసం బావకు అలాంటి కండిషన్ పెట్టాను చెర్రీ అని భూమి చెప్తూ ఉంటుంది. ఆ విషయం మా అన్నయ్యకే చెప్పొచ్చు కదా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. మీ అన్నయ్య కృష్ణప్రసాద్ మామయ్యను తండ్రిగా యాక్సెప్ట్ చేయట్లేదు. ఈ సమయంలో శారదత్తయ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టిందంటే బావ సంతోషంగా ఫీల్ అవుతాడే కానీ నాన్న దూరం అవుతున్నాడన్న ఆలోచన బావలో రాదు. అంతేకాదు, మొన్న నేను మండపం నుంచి వెళ్ళిన తర్వాత శారద అత్తయ్య గురించి బావ గురించి ఎంత చులకనగా మాట్లాడారో జనాలు చూసావు కదా చెర్రీ. ఇప్పుడు శాశ్వతంగా విడిపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంటి చెప్పు చెర్రీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అందుకే చెర్రీ, నాన్న ఇష్టపూర్వకంగా మా పెళ్లి జరిపించాలని నేను ఆ రోజు పెళ్లిని క్యాన్సిల్ చేశాను. కానీ తప్పకుండా నాన్నలో మార్పు తీసుకొస్తాను. ఆ అపూర్వ మాయ మాటలు విని నాన్న పూర్తిగా కుట్రలు కుతంత్రాలకు ఆజ్యం పోస్తున్నారు. నాన్నలో మార్పు రావాలి. నానే నాకు బావకి పెళ్లి చేస్తానని తనంతట తాను అడిగే రోజు రావాలి చెర్రీ. ఆ రోజు కోసమే నేను ఈరోజు పెళ్లి క్యాన్సిల్ చేయాలని ప్రయత్నం చేశాను చెర్రీ. అంతేకాదు, రెండు కుటుంబాలను కలపడం కోసమే మా పెళ్ళి. అలాంటిది మా పెళ్లి వల్ల రెండు కుటుంబాలు విడిపోతే నేను సంతోషంగా ఎలా ఉండగలను చెర్రీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది.
ఇక చెర్రీ భూమి కాళ్ల మీద పడి, భూమి నన్ను క్షమించు భూమి, నీ గురించి చాలా తప్పుగా ఆలోచించాను, తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. పర్వాలేదు చెర్రీ, నిజం తెలియనంత వరకు ఎవరైనా అలానే మాట్లాడతారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. చెర్రీ, మీ అన్నయ్య దగ్గరకు వెళ్ళావా? అన్నయ్య ఎలా ఉన్నాడు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. పాపం భూమి ఎంతగానో బాధపడుతున్నాడు. నాకు తెలిసి నాన్న దూరమైనప్పుడు అన్నయ్య ఇంతలా బాధపడి ఉంటాడు. ఆ తర్వాత తన జీవితంలో బాధ అనేది లేదనుకుంటా. ఇప్పుడు మళ్ళీ అన్నయ్య బాధను చూసి తట్టుకోలేకపోయాను, అందుకే నీతో అలా మాట్లాడాను భూమి అని చెర్రీ చెప్తూ ఉంటాడు. బావకు ఈ పరిస్థితి రావటానికి కారణం నేనే అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. భూమి, మరి నీ నెక్స్ట్ స్టెప్ ఏంటి? మావయ్య వారం రోజుల్లో నీకు మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి జరిపిస్తా అంటున్నాడు. మరి మావయ్యకు ఏం చెప్తావు భూమి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. నాన్న తీసుకొస్తే నేను చేసేసుకుంటానా ఏంటి చెర్రీ? ఖచ్చితంగా నాన్నలో మార్పు రావాలి, ఆ తరువాతే పెళ్ళి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక చెర్రీ బాధపడుతూ భూమి రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్కడ గగన్ బాధపడుతూ ఉంటాడు. శారద గగన్ని ఓదారుస్తూ ఉంటుంది. నానా, భూమి గురించి మనందరికీ బాగా తెలుసు. భూమి ఏదైనా పనిచేసిందంటే దాని వెనుక ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఇప్పుడు కూడా ఏదో కారణం ఉండే ఉంటుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మా, ఆ భూమి మోసం చేసిందమ్మా, ఇంకా నువ్వు భూమిని నమ్ముతున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి గురించి తెలిసిన రోజు ఖచ్చితంగా నీకు కూడా నాలో కలిగిన నమ్మకమే కలుగుతుంది గగన్ అని శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి బాధపడుతూ ఉంటుంది. అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, బావా, నీ కూతురు భూమి బాధపడిపోతుంది, వారం రోజుల్లో పెళ్లి చేస్తానని ఆ గగన్ గడికి ఛాలెంజ్ చేశావు, మరి ఇలా చేతులు చాపుకొని కూర్చుంటే ఎలా బావా? ఛాలెంజ్లో ఎలా గెలుస్తాం బావా అని అపూర్వ శరత్చంద్రతో అంటూ ఉంటుంది. శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఓసే భూమి, నాకు ఎదురు చెప్తావా? ఈ ఇంట్లో ఎదురు లేని మనిషిగా ఉన్న నాకు నువ్వు అడ్డం వచ్చావు. నీ అమ్మను ఎలా అయితే పైలోకాలకు పంపించానో నిన్ను కూడా ఇప్పుడు పైలోకానికి పంపించేస్తానే. మీ నాన్న మాట కాదనలేక ఇష్టం లేని పెళ్లి చేసుకొని రోజు చస్తూ బ్రతకటం కన్నా ఒక్కరోజే ప్రాణాలు వదలటం నయం అనుకునేలా చేస్తాను భూమి అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. ఏంటి బావా ఇంకా ఆలోచిస్తున్నావు? భూమికి మంచి సంబంధం చూడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నీ నిర్ణయం బాగుంది అపూర్వ, భూమి గురించి చాలా చక్కగా ఆలోచిస్తున్నావు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. భూమి ఎవరు బావా? మన శోభక్క కూతురు. భూమి గురించి నేను ఆలోచించకపోతే ఎవరు ఆలోచిస్తారు బావా? భూమి చిన్నపిల్ల, తెలుసో తెలియకో నా గురించి తప్పుగా అర్థం చేసుకుంటుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమి తప్పుగా అర్థం చేసుకుందని నా శోభక్క కూతుర్ని నేను పోగొట్టుకుంటానా ఏంటి బావా? నువ్వు చూడకపోయినా భూమికి నేను మంచి సంబంధం చూస్తాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సంబంధం చూడాల్సిన అవసరం లేదు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు.
అపూర్వ షాకింగ్గా ఎందుకు బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చెప్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మ భూమి ఇలా రా, నువ్వు ఆ గగన్ గాడు నిన్ను పెళ్లి చేసుకోను అన్నాడని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదమ్మా. ఆ గగన్ గాడు కావాలని మన పరువు తీయాలని, మనల్ని నడి రోడ్డు మీద నిలబెట్టాలని ఇదంతా చేశాడమ్మా. నువ్వేం బాధపడకు, వారం రోజుల్లో నీకు పెళ్లి చేస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక భూమి ఏం మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక శరత్చంద్ర మీరా దగ్గరకు వెళ్ళి, అమ్మ మీరా నిన్నొకటి అడుగుతాను, కాదను కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు అడిగితే నేనేం కాదంటానన్నయ్య, ఏంటో చెప్పండి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. అమ్మ మీరా, మన చెర్రీకి భూమికి పెళ్లి చేయాలనుకుంటున్నాను, నీ ఉద్దేశం ఏంటో చెప్పమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అన్నయ్య, దేవుడు అడగకుండా వరం ఇస్తా అంటే ఎవరైనా వద్దంటారా అన్నయ్య? భూమి నా మేనకోడలు, నా ఇంటి కోడల్ని చేసుకోవాలని కలగన్నాను, కానీ ఆ భూమియే గగన్ గడిని చేసుకుంటా అన్నది. అందుకే భూమి కోరికను కాదనలేకపోయాను. ఇప్పుడు నువ్వు మళ్ళీ నా కోరిక తీరుస్తా అంటున్నావు, నేను కాదని ఎలా అంటానన్నయ్య అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అయితే ఒక్కసారి ఈ విషయం గురించి చెర్రీతో మాట్లాడదామమ్మా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. వాడితో మాట్లాడటానికి ఏముంటుందన్నయ్య, వాడికి నేను చెప్తానులే అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అప్పుడే చెర్రీ వస్తాడు. సమయానికి చెర్రీ కూడా వచ్చాడమ్మా, అడిగేస్తే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఏంటి మావయ్య అడిగేది అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. భూమికి నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను చెర్రీ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే చెర్రీ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి చెర్రీ, భూమిని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా? నీ ఒపీనియన్ ఏంటో కాస్త ఆలోచించుకొని చెప్పు చెర్రీ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఆగండి మోయ, నేను నక్షత్ర ప్రేమించుకుంటున్నామని తెలిసి కూడా నాకు భూమికి ఎలా పెళ్లి చేస్తారు మోయ అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. చెర్రీ, నక్షత్ర అంటే నీకు కూడా ఇష్టమేనా? నక్షత్రను పెళ్లి చేసుకుంటావా అయితే అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నక్షత్ర నేను గాఢంగా ప్రేమించుకున్నాం మోయ అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ, భూమిని పెళ్లి చేసుకోరా, పాపం భూమికి మా వదిన కూడా లేదు, నక్షత్రకి అపూర్వ వదిన అన్నయ్య ఉన్నారు కాబట్టి మంచి సంబంధం చూసి చేస్తారు, ప్లీజ్ రా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. అమ్మా నువ్వాగు, పెళ్ళంటే జీవితాంతం కలిసి ఉండాలి, అలాంటి పెళ్ళిని ఇష్టం లేని భూమితో ఎలా చేసుకుంటాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అమ్మ మీరా, చెర్రీ ఇష్టాన్ని కాదనకు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. లేదన్నయ్య, భూమి లాంటి అనుకోగల అమ్మాయి నా కోడలు కావాలి అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. సరేమ్మా, నువ్వు చెర్రీ బాగా ఆలోచించుకోండి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ ప్లీజ్ రా, నా మాట కాదనకురా, భూమిని పెళ్లి చేసుకోరా అని మీరా అడుగుతూ ఉంటుంది. ఓరి నాయనో, అమ్మ చివరికి భూమికి నాకు పెళ్లి చేసేలా ఉంది, అన్నయ్యకు అన్యాయం జరగకూడదు, భూమికి అన్నయ్యకు మాత్రమే పెళ్లి జరగాలి, అంటే ఈ విషయంలో నేను క్లారిటీగా ఉండాలి, ఇప్పుడే నక్షత్రతో మాట్లాడతాను అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటాడు. ఇక వెంటనే నక్షత్ర నక్షత్ర అని చెప్పి చెర్రీ నక్షత్ర దగ్గరకు వెళ్తాడు. ఏంటి మీ అన్నయ్యకు భూమికి పెళ్లి క్యాన్సిల్ అయిపోయిందని బాధపడుతున్నావా చెర్రీ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. లేదు నక్షత్ర, నువ్వు నేను ఎప్పుడు పెళ్లి చేసుకుందామా అని ఎదురు చూస్తున్నా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. What do you mean అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. మనిద్దరం ప్రేమించుకున్నాము, పెళ్లి శుభలేఖల్లో మన ఇద్దరు ఫోటోలు కూడా అంటించావు కదా నక్షత్ర, అలాంటప్పుడు మనమిద్దరమే కదా పెళ్లి చేసుకోవాల్సింది అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. చి, నిన్ను నేను పెళ్లి చేసుకోవాలా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అయితే నీ వీడియోలన్నీ కూడా తీసుకెళ్ళి ఇప్పుడే మామయ్యకు చూపిస్తాను అని చెర్రీ అంటాడు. వద్దు చెర్రీ ప్లీజ్ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అయితే నాతో పెళ్లికి ఒప్పుకో నక్షత్ర అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఇలా ఇరికిస్తున్నావు అని నక్షత్ర అంటూ ఉంటుంది. మర్యాదగా అడుగుతున్నాను, నాతో పెళ్లికి ఒప్పుకుంటావా లేకపోతే మావయ్యకు వీడియోలో అన్నీ చూపించమంటావా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ప్రస్తుతానికి ఒప్పుకున్నట్టు యాక్ట్ చేద్దాం అని నక్షత్ర మనసులో అనుకొని, సరే చెర్రీ నీతో పెళ్లికి నాకు ఇష్టమే అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర వస్తాడు. అమ్మ నక్షత్ర, చెర్రీని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా? అయితే నీకు చెర్రీకి త్వరలోనే పెళ్లి జరిపిస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.